సుక్కుబాయమ్మ అటానమస్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో మహిళా సమానత్వ దినోత్సవాన్ని నిర్వహించారు. భారతదేశంలో లింగ సమానత్వాన్ని ఏ విధంగా ప్రోత్సహించారు, ముఖ్యంగా విద్య, రాజకీయ ప్రాతినిధ్యం వంటి రంగాల్లో బేటీ బచావో బేటీ పడావో వంటి ప్రభుత్వ కార్యక్రమాల గురించి విద్యార్థినులకు ప్రిన్సిపల్ డాక్టర్ డి కళ్యాణి వివరించారు. లాయర్ పంగులూరు గోవింద గోవిందయ్య మహిళల హక్కుల గురించి విద్యార్థినులకు వివరించారు. మహిళా సాధికారత విభాగాన్ని నడిపించే అధ్యాపకులు ఇందిరా, సుష్మా మహిళల సమానత్వ ఉద్యమం ఏ విధంగా ఆవిర్భవించిందో విద్యార్థులకు తెలియజేశారు. కార్యక్రమంలో అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థినులు పాల్గొన్నారు.
ఎంపవర్మెంట్ అనేది ఒకటి తీసుకురావాలి వరల్డ్ వైడ్గా. ఎందులోనూ వీళ్ళు తీసిపోరు. శ్రమలో సగం, సమాజంలో సగం అనేది. మీరు నిన్నగాక మొన్న కలకత్తాలో డాక్టర్ ఇన్సిడెంట్ చూశారు. పెద్ద ఎత్తున ఆ, నిరసనలు చేశారు. ఎంత వాళ్ళ తల్లిదండ్రులు ఒక డాక్టర్ కావాలంటే ఎంత కష్టమో తెలుసు కదా మీకు అందరికీ, చాలా కష్టం. ఎవరన్నా పిల్లలు మేము డాక్టర్ చదువుతామంటే తల్లిదండ్రులు కూడా నువ్వు చదవలేవు. విద్యార్థిగా చదివి ఉద్యోగం చేస్తున్న అమ్మాయిని మగవాడు అతి నీచంగా ఆ అమ్మాయిని అవమానకరంగా అమ్మాయి.